అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. తిరుమల పరకామణి వ్యవహారంలో ఆ కేసు రోజుకొక మలుపు తిరుగుతుంది. సో ఇలాంటి నేపథ్యంలో బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డికి ప్రాణహాని ఉందంటూ ఒక ప్రచారం జరుగుతుంది. దీనిపై మాట్లాడదాం. మనతో పాటు జనసేన అధికార ప్రతినిధి, ప్రముఖ అడ్వకేట్ రజనీ గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే అండి.
బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డికి ప్రాణహాని ఉందంటూ వార్తలు వస్తుంది. ఎవరి దగ్గర నుంచి ఉండొచ్చు? ఎందుకంటే ఈయన పరకామణి వ్యవహారంలో చాలా యాక్టివ్గా ఉంటున్నారు. దానికి సంబంధించి ఇటు పార్టీ వాళ్ళకి కానీ ఇటు కోర్టు ఇష్యూస్లో కూడా ఆయన కీలక ఆధారాలను చూపిస్తూ కొంచెం ముందుకు వెళ్తున్న పరిస్థితి. వైసీపీని హయాంలో ఎలా అయితే స్కామ్ జరిగిందో అవన్నీ scene to scene, pin to pin చెప్తున్న పరిస్థితి. అందుకేనంటారా?
సార్, ఇక్కడ అసలు ఒక భానుప్రకాష్ గారు ఒక టీటీడీ బోర్డు మెంబరు, బీజేపీ దాంట్లో నాయకత్వం వహిస్తున్నటువంటి ఒక రాజకీయ అంటే పొలిటీషియన్. నాకు అంటే ఆయన నాకు ప్రాణహాని ఉంది అంటూ ఒక స్టేట్మెంట్ ఇస్తుంటే అది ఎలా ఉందంటే నిజంగా అసలు అంటే ఈ ప్రభుత్వం మీద ప్రజలకి నమ్మకం కోల్పోతుందండి. ఎందుకంటే ఒక టీటీడీ బోర్డు నెంబరే నాకు ప్రాణహాని ఉంది, ఇవాళ ఉంటాను రేపు ఉంటానో లేదో అంటే లా అండ్ ఆర్డర్ ఏం చేస్తుంది? ఈ విషయాన్ని పబ్లిక్ గా ఎలా స్టేట్మెంట్ ఇచ్చేస్తారు? పబ్లిక్ గా నాకు రక్షణ లేదు, నాకు ప్రాణహాని లేదంటే you're directly insulted to the government. You're not in a state, you're the central. మీరు ఒక బీజేపీ వ్యక్తి అయ్యుండి మీకే రాష్ట్రంలో ప్రాణరక్షణ లేదంటే అప్పట్లో సిబిఐ రామ్ సింగ్ గారు ఆ పక్క రాష్ట్రం నుంచి మా ఆంధ్ర రాష్ట్రానికి వస్తే మాకు ఇక్కడ రక్షణ లేదు అన్నట్టుగా ఉన్న పరిస్థితులు. సరే, ఇక్కడ don't divert the topic. Main topic ఏంటంటే గత గవర్నమెంట్ లో రవికుమార్ అనేటటువంటి ఒక అధికారి అక్కడ పరకామణి అంటే టీటీడీకి సంబంధించి భక్తులు వేసినటువంటి డబ్బులు కానీ డాలర్లు కానీ దినాములు కానీ లెక్క వేసే పరిస్థితి. సో అది పరకామణి అంటారు, డబ్బులు లెక్క వేస్తారు. అది కూడా అద్దాల దాంట్లో భక్తులు చూసేలాగా డబ్బులు లెక్క వేస్తుంటే మేము దర్శనానికి వెళ్ళి లెక్క వేస్తున్న వారిని మా డబ్బులని మేము వేసిన హుండీలో వేసిన వాటిని కానుకల్ని ఒకసారి వీక్షించుకుంటూ వస్తుంటాం.
అవును,
అటువంటి లైవ్ డిటెక్టర్ లాంటి అడుగడుగున ఉండే సీసీ కెమెరాల్లో ఒక వ్యక్తి డాలర్లు దొంగలించాడంట కదా, అది కూడా కొద్ది మొత్తంలో డాలర్. బాగుంది. నేను 10 రూపాయలు దొంగతనం చేస్తే జడ్జి గారు నన్ను 100 రూపాయలు కట్టమని ఎక్కడన్నా జడ్జిమెంట్ ఇస్తారండి? నేను దొంగలించిందే 10 రూపాయలయ్యా స్వామి, ఇదిగో నా 10 రూపాయలు ఇదిగో మీకు ఇచ్చేస్తున్నాను అంటారు. కానీ 100 రూపాయలు కట్టమంటారా అండి?
లేదు.
కానీ దారుణం ఏంటంటే జడ్జి గారు కూడా అంత పాపం జడ్జిమెంట్ కూడా ఇవ్వలేదు. ఈలోపే పరకామణి దొంగ గౌరవ రవికుమార్ గారు వారి దంపతులతో 7 ఆస్తులను 14 కోట్ల ఖరీదు గల ఆస్తులను టీటీడీకి డొనేట్ చేసినారు. దొంగలించిందేమో డాలర్లు తక్కువ మొత్తం, ఇస్తుందేమో 14 కోట్లు, ఆయన ఆస్తేమో 100 కోట్లు. ఎలా అమ్మా? ఐఏఎస్ ఐపీఎస్ ఇవి చదవడం వేస్ట్ సార్. పగలు రాత్రి కుస్తీ పోటీలు పడి కళ్ళ జోళ్ళు పెట్టుకొని జుట్టు దూకొని చిక్కుపడితే టైం వేస్ట్ అని గుంట్లు చేపించుకొని చదువుకున్నారు సార్. అంత గొప్ప చదువుల్లో లేనటువంటి ఆర్థిక మెలకువలు పరకామణి దొంగతనం, ఒక డాలర్లు కొన్ని డాలర్లు, కానీ 14 కోట్ల ప్రాపర్టీని ఇచ్చేసినాడు. ఏమప్పా 100 కోట్ల సొమ్ముని ఎలా సంపాదించినాడు? ఆన్ స్పాట్ లో ఎందుకు అక్కడ ఏసీబీలోనో సిఐడిలోనో ఎందుకు ఇన్వాల్వ్ అవ్వాలా? ఇప్పుడు హైకోర్టు ఏం మొట్టికాయలేసిందంటే, అసలు ఇటువంటి కేసుల్లో మీరెవరు సెటిల్ చేసి నీకు లోక్ అదాలత్లో దొంగతనం చేసింది ఇన్ని డాలర్లు, కట్టిందేమో 14 కోట్ల ఆస్తులు, ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇంకా 100 కోట్ల ఆస్తులు ఉన్నాయంట కదా.
ఇక్కడ లోక్ అదాలత్లో సెటిల్ చేయడం అనేది అది టీటీడీ పరిధిలో ఉండే అంశమా మేడం? ఆ చైర్మన్ పరిధిలో ఉండే అంశమా అనుకోవచ్చా?
ఎస్ సార్, ఎగ్జాక్ట్లీ ఇది పాయింట్ సార్. నేను ఒక కేసు వేసినాను అవతల వాడి ముద్దాయి మీద, అతను నేను సెటిల్ చేసేసుకున్నాము, లోక్ అదాలత్ లో పెట్టి కొట్టేసుకోవచ్చు. కానీ ఇక్కడ టీటీడీ యాజమాన్యం, టీటీడీ అంటే ఒక పర్సన్ కాదు, ఒక యాజమాన్యం, ఇంతమంది బోర్డు నెంబర్లు, ప్రజలు ఎంపిక చేసినటువంటి రాజకీయ నాయకులతో అభ్యర్థులతో నింపబడినటువంటి ఆ బోర్డు నెంబర్లు, వారందరి సమక్షంలో ఎంపికైనటువంటి చైర్మన్లు, అసలు అవి డబ్బులు కాదు సార్, అవి డబ్బులు కాదు.
అవును.
మేం మనస్ఫూర్తిగా తిని తినక దేవుడు కంటూ ముడుపులు కట్టుకుంటూ అసలు ఎదురు నడుస్తారంటారు చూడండి, ఎండాకాలం దోసిట్లో జోలు పట్టుకొని ఎదురు నడుస్తూ భిక్షాటన చేస్తూ గోవిందా గోవిందా అనే నామాలతో వచ్చినటువంటి డబ్బుల్ని మీరు దొంగతనం చేస్తే అది ఎట్లా సెక్షన్ 379, 381 సెక్షన్లు కట్టినారండి. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ సెక్షన్ ఐపీసీ 409 అనేది కట్టలేదు సార్.
అవును.
అంటే దొంగతనం సెక్షనే, ఓకే, దొంగతనం, దొంగలించింది నీ సొమ్మో నా సొమ్మో దేవుడు సొమ్మో కాదు, భక్తులు భగవంతుడి మీద పెట్టుకున్న నమ్మకాన్ని దొంగతనం చేసేస్తాడు. దీన్నే అంటారు criminal breach of trust by a public servant or a banker or an agent. IPC section 409 is it applicable in that particular section? So అది అప్లికబుల్ చేస్తే సార్ అది 10 years imprisonment, ఒక్కొక్కసారి లైఫ్ పడిన దాఖలాలు కూడా ఉంటాయి సార్. కానీ ఆ సెక్షన్లు కట్టకుండా దొంగతనం సెక్షన్లు కట్టేసి మీరే డబ్బులు వసూలు చేసేసి రివర్స్ లో కేసులు మాఫీ చేసేస్తే ఇక ఏంటి దాని అర్థం అంటూ అక్కడ న్యాయమూర్తికి హైకోర్టు న్యాయమూర్తి చివాట్లు పెట్టినటువంటి పరిస్థితి. ఏమయ్యా దీన్ని లోక్ అదాలత్లో ఎట్లా అయ్యా కొట్టేస్తారు, నువ్వేం జడ్జివయ్యా స్వామి, ఇది ఒక వ్యక్తి ఒక వ్యక్తి మీద వేసిన కేసులు కాదు, టీటీడీ బోర్డుకి సంబంధించింది. ఎవరు తీసేసుకుంటున్నారు వెనక్కి? బోర్డా? రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయే, చాలా ఉంటాయి కదా దాంట్లో రూల్స్. దాంట్లో ఇలా నమ్మకాన్ని దొంగలిస్తే ఇదేనా చేసేది? సో ఇంతకీ 14 కోట్లు కట్టినటువంటి గౌరవ రవికుమార్ ఒక సాధారణ టీటీడీ ఉద్యోగి. కొన్ని డాలర్స్లు దొంగతనం చేస్తే 14 కోట్ల కెపాసిటీ ఎక్కడి నుంచి వచ్చింది? ఇవి పోనీలే. డొనేషన్ అంటే ఎంత చేస్తాం సార్? మనకి 100 రూపాయలు ఉంటే ఒక 5 రూపాయలు, అర్ధ రూపాయో, పావులను ఇస్తాం.
అవును.
కానీ 14 కోట్లు ఇచ్చామంటే మనకి ఎన్ని వందల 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 కోట్లు ఉండాలి?
అవును.
100 కోట్లు ఓపెన్, వందల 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 కోట్లు నాన్ ఓపెన్ అంటే బినామీలు.
అవును.
సో అది ఈ డాలర్లు ఈ అమౌంట్ అనేది కాదు సార్. నిఘా పెడితే ఇప్పుడు భానుప్రకాష్ గారు భయపడుతున్న పరిస్థితి, కొంతమంది దాఖలాలు ప్రకారం ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇదే కాదు, కొన్ని కోట్ల కోట్ల దేవుడు సొమ్ము దారి మళ్లిస్తున్నారు. అప్పట్లో పింక్ డైమండ్ అన్నారు, తర్వాత ఇంకోటి అన్నారు. అసలు దేవుణ్ణి దర్శనం చేసుకోవడానికే మాకు సెకను కూడా టైం ఇవ్వరు స్వామి. మీరు ఇన్ని ఇన్ని కోట్లు కోట్లు మీకు ఎటువైపు నుంచి కెమెరాల్లో పడకుండా వెళ్ళిపోతున్నారు.
అవును.
సో ఇది ఖచ్చితంగా సార్ భానుప్రకాష్ గారికి ప్రాణహాని ఉందనేది పక్కన పెడితే, యాజ్ అన్ అడ్వకేట్ గా టీటీడీ బోర్డుకు సంబంధించి టీటీడీ చైర్మన్ గారికి కానీ, టీటీడీ బోర్డుకు కానీ, టీటీడీ యాజమాన్యం కానీ హైకోర్టు పెట్టినటువంటి చివాట్లు. మీరు ఎలాగ లోక్ అదాలత్లో కేసు కొట్టేస్తారు?
యా.
అదేంటి అది అలా కొట్టేయడం? ఇది భక్తులు భగవంతుడి మీద పెట్టుకున్న నమ్మకాన్ని గల్లంతు చేసినటువంటి పరిస్థితి ఏంటి?
అవును.
కొట్టేసింది డాలర్లైనా, కట్టేస్తుంది 14 కోట్లైనా, ఎలా ఇది సాధ్యం? అలా ఎలా కొట్టేసినాడు? ఆ ప్రయోజనం అలా ఇచ్చినాడు, ఆ ఒక్క రోజే కొట్టేసినాడు, ఎన్ని రోజులు కొట్టేసినాడు, మొత్తం లెక్క తీయాలి. అలా కేసు కొట్టేయడం కాదు అంటూ సిబిసిఐడి ఎంక్వైరీ వేయమన్న హైకోర్టు చచ్చిపోతున్న కేసుకి పునఃప్రాణం పోసినటువంటి పరిస్థితి సార్. ఇదే పని ప్రభుత్వం చెయ్యాలి సార్. ప్రభుత్వం రాగానే చేయాల్సినటువంటి సమగ్ర విచారణని మీరు చెయ్యట్లేదు. కనీసం కౌంటర్ కూడా దాఖలు చేయలేదు. కౌంటర్ అంటే అలా ఎలా లుక్ అదాలత్లో కేసు కొట్టేస్తారు? అదేంటది, అంతా మీ ఇష్టమేనా? రాయండి, కౌంటర్ రాయండి. ఎన్ని డాలర్స్ కొట్టేసినాడు, ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది, ఇలా ఎంతమంది చేస్తున్నారు, ఇతను ఒక్కడనే తెర మీదకు తెచ్చారు కదా. అప్పుడున్నటువంటి SP, that's the point, note this point your honour. గౌరవ ఎస్పీ గారు ఈ కేసుని విచారణ నిమిత్తం విచారణ చేస్తూ గౌరవ నిందితుడు అమౌంట్ కట్టగానే కేల్కతం దుకాణ్ బంద్ అని కేసుని కొట్టేస్తున్నటువంటి పరిస్థితిలో ఉన్న ఎస్పీ గారు సైతం ఈ కేసులో సిబిసిఐడి వారి విచారణలో భాగంగా అతను కూడా సహనిందితుడేమో, సో ఇటువంటి పరిస్థితుల్లో డిసెంబర్ 2వ తారీఖు లోపల మీరు సమగ్ర విచారణ చేసి ఇలా ఎంతెంత డబ్బు దేశాలు దాటిస్తున్నారు, దారి మళ్లిస్తున్నారు, అసలు అడుగడుగునా సీసీ కెమెరాలో ఉండేటటువంటి దగ్గర డాలర్లు డాలర్లు జేబులో పెట్టుకొని వెళ్ళిపోవడానికి ఎంత పడుతుంది సార్ జేబులో? ఎంత తింటావమ్మా అన్నం అంటే కడుపుకు పట్టినంతే కదా.
అవును.
ఎంత కొట్టేస్తావయ్యా అంటే వాళ్ళు లుంగీలు కట్టుకొని వస్తారు సార్, వాటిల్లో పట్టినంత వరకు, ఆ జేబుల్లో పట్టినంత వరకు తీసుకుపోతారు. ఎంత పడుతుంది, ఎన్ని డాలర్లు, డాలర్లు ఎక్కడ మారుస్తున్నారు? ఆ డాలర్లు మార్చడానికి ఒక పెద్ద స్క్రిప్ట్ ఉంటుంది తెలుసా అండి? అమెరికన్ డాలర్స్ కానీ లేకపోతే అక్కడ ఫారెన్ కరెన్సీ కానీ మార్చడానికి ఈ డబ్బులు నాకు ఎక్కడియో నేను చెప్పాలి.
అవును, ఎలా వచ్చాయో చెప్పాలి కదా, చెప్పండి ఎలా.
మరి ఈ హవాలా చేస్తున్న హవాలా గాళ్ళు ఎవరు? అందుకనే హైకోర్టు సార్ అప్పట్లో అమరావతి రాజధానిని కోల్పోతున్న చివరి క్షణాల్లో రాజధానికి ప్రాణం పోసింది హైకోర్టు సార్. చేయి జారిపోతుందేమో అనుకున్నప్పుడు లేదు లేదు ఇక్కడ విచారణ చేయాలా, లేకపోతే దీనికి ఒక సిఆర్డిఏ చట్టం ఉంది అంటూ దాన్ని ఆపారు. మీరెవరు మూడు ముక్కలు లేనికని. ఇప్పుడు కూడా సిబిసిఐడి వెయ్యమని ఎందుకు హైకోర్టు ఇచ్చిందంటే, డాలర్లు కొట్టేయడం తేలికే సార్, దాన్ని మార్చడం ఎలా? ఇది ఒక చైన్ సిస్టమ్ దొంగతనం. ఇది మా సొమ్ము, మా దేవుళ్ళ సొమ్ము. మేము ప్రాణాలు పళంగా పెట్టి ఎండకి వానకి ఎదురు నడిసి తిని తినక దేవుడు హుండీలో డబ్బులు వేస్తూ, అది కూడా ముడుపులు ముడుపులు అనే నిమిత్తం మేము వేస్తుంటే ఆ ముడుపులని దేవుడు సొమ్ము తిని కూడా అరుగుతుందా సామి అంటున్న పరిస్థితి సార్.
అవును.
కాకపోతే ఇక్కడ టీటీడీ యాజమాన్య నెగ్లిజెన్సీ ఎంత ఉందంటే, హైకోర్టులో ఇన్ టైంకి ఇవ్వాల్సినటువంటి కౌంటర్ 2-3 సార్లు ఇవ్వని పరిస్థితుల్లో హైకోర్టు స్ట్రిక్ట్ ఆర్డర్, మీ వల్ల కాదు, అర్థమైపోతుంది. డిసెంబర్ 2 ఆఖరి టైం, పూర్తి సమగ్ర విచారణ చేసి రిపోర్ట్ పెట్టండి. అది కూడా ప్రభుత్వాల మీద కాదు, పోలీస్ వ్యవస్థ మీద నమ్మకమే లేదు సిబిసిఐడి.
అవును.
ఎందుకంటే పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం ఉంటే ప్రభుత్వం ఫామ్ అయ్యి సంవత్సరన్నర లోపున దీని మీద విచారణ చేసి ఇవ్వాలి. ఎందుకంటే 23లో జరిగిన కేసు ఇది 25. మన ప్రభుత్వం రాగానే గత ప్రభుత్వంలో ఏం జరిగింది, దేవుడి సొమ్మును అలా ఎలా తింటారు, ఎంత తింటారు అని పట్టివాల్సిన మనము మౌనంగా ఉంటే, ఓహో అప్పుడు వారు ఇప్పుడు వీరు అందరూ స్వామి సొమ్ము తినేవారా అని అనుమానిస్తున్నటువంటి రాష్ట్ర ప్రజలు. రాష్ట్ర ప్రజల కంటే ముందు హైకోర్టు వాళ్ళు సరే మీరేం చేసినారు, ఏది విచారణ కౌంటర్ ఎప్పుడు ఇస్తారు, ఏంటి ఎన్ని వాయిదాలు అడుగుతారు? మామూలుగా మా లాంటి అడ్వకేట్లం సార్, ఫీజు ఇచ్చాక కౌంటర్ వేయమన్నప్పుడు ఫీజు సరిగ్గా అందకపోతే కౌంటర్లు వేయరు. ఏమండి కౌంటర్ వేయలేదంట, ఏం వేస్తారండి మీ ఇచ్చాం 10,000కి, ఇంకొక 5,000 పంపించండి, అరే నెక్స్ట్ వాయిదా కౌంటర్ వేస్తాం అంటారు. మరి టీటీడీకి సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి ఏజీపీలో, జీపీలో, పీపీలో ఎందుకు కౌంటర్ వేయలే? పాపం వారికి స్క్రిప్ట్ టీటీడీ వారు రాసి ఇవ్వలేదా? మీరే లోక్ అదాలత్లో పెట్టి కొట్టేస్తారా?
ఇది దేవుడు సొమ్ము అనుకున్నారా, మీ ప్రభుత్వ ఖజానాలు అనుకుంటున్నారా నోరు మూసుకోవడానికి?
అదే కదా.
తప్పు. దీని మీద సిబిసిఐడి సమగ్ర విచారణ జరగాలి డిసెంబర్ 2 లోపున అని ఈ టైంలో భానుప్రకాష్ గారు నాకు ప్రాణహాని ఉందంటారు. అయ్యా స్వామి, మీరే ప్రాణహాని ఉంది అంటే ఇంకెట్లా నాయనా? ప్రభుత్వం మీద మీకు నమ్మకం లేదా? బందోబస్తు పెంచుకోండి, ప్రోటోకాల్ పెంచుకోండి, కానీ స్వామి డబ్బు కొట్టేసిన వారి నిజ స్వరూపం చూపించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే మీరెప్పుడు నిత్యం దైవాధీనంలో, దైవ ధ్యానంలో ఉంటారు. ప్రాణాలకి తెగించండి, ఆధారాలతో రుజువులతో మీకు తెలిసిన సమాచారాన్ని బయట పెట్టండి. ప్రాణం ఇవాళ కాకపోతే రేపైనా పోతుంది, పోకుండా ఉండందే లేదు. కానీ నిజం నిప్పు లాంటిది. మీ నోటి నుంచి ధైర్యంగా నిజం వస్తే దేవుడు సొమ్ము కొట్టేసిన వాళ్ళ నిజ స్వరూపం బయట పెట్టిన పుణ్యం మీకు దక్కుతుంది.
అవును.
కానీ మీకు భయం లేదు, ప్రభుత్వం మిమ్మల్ని కాపాడుతుంది. మీకు ఎంత ఇన్ఫర్మేషన్ తెలిసింది, ఎప్పుడు తెలిసింది, ఇప్పుడే తెలిసిందా, ఎప్పుడో తెలిసిందా, ఇప్పుడు పూర్తి వివరాలు తెలిసిందా, సిబిసిఐడికి మీరు సహకరిస్తారా, అప్పుడున్నటువంటి ఎస్పీ ఎవరు, ఆ 14 కోట్లు ఇచ్చినటువంటి రవికుమార్ గారి స్నేహితులు ఎవరు, వారు ఎవరెవరితో మాట్లాడుతుంటారు, వారికి వందల కోట్లు ఎక్కడొచ్చింది, ఈ ఫారెన్ కరెన్సీని మార్చిన హవాలా లావాదేవీలు ఎవరు, మొత్తం కూడా బయటికి రావాల్సి ఉంటుంది సార్. దీని మీద హైకోర్టుతో చివాట్లు మళ్ళీ రెండోసారి తినకుండా డిసెంబర్ 2 లోపున పూర్తి విచారణ సబ్మిట్ చేయాలని, అదే రకంగా భానుప్రకాష్ గారి ప్రాణానికి రక్షణ కల్పించాలని, ప్రాణాలకి భయపడి దయచేసి స్వామితో సొమ్ము తిన్న వారి గురించి చెప్పడానికి మీరు దయచేసి సంకోచించకండి. అదే మా బోటి వాళ్ళకి తెలిస్తే, నిజంగా మాకు మీకంటే చాలా చిన్న వయసు, మా బోటి వాళ్ళకి తెలిస్తే ప్రాణాలకు తెగించి నిజాన్ని ధైర్యంగా చెప్పేస్తాం. పోతే పోయింది అదో ప్రాణం, ఇవాళ కాకపోతే రేపు పోకుండా ఉంటుందా? ఖచ్చితంగా నిజాన్ని చెప్పడానికి దమ్ము ధైర్యం ఉండాలనేది దీనికే సార్. చేతిలో రివాల్వర్ ఉంటే సరిపోదు, కాల్చే దమ్ము ఉండాలి.
రైట్.
సో భానుప్రకాష్ గారికి విజ్ఞప్తి, ఆయన ప్రాణాల్ని ప్రభుత్వాలు కాపాడతారు, పోలీసు వ్యవస్థ కాపాడుతుంది. సిబిసిఐడికి సహకరించి దీని వెనకాల, తెర వెనకాల ఉన్నటువంటి సూత్రధారుల్ని, పాత్రధారుల్ని, జగన్నాటక సూత్రధారుల్ని పట్టించాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి.
Thank you అండి. రజనీ గారి అనాలిసిస్ గురించి మీరేమనుకుంటారో మస్ట్ కామెంట్ చేయండి.
నమస్తే.
చూస్తూనే ఉండండి ManamTv.